హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది పల్సర్ 180 బైక్. అన్న శ్రీశైలం నుంచి మన దగ్గరకి అయితే తీసుకొని వచ్చారు. ఇంజన్లో నాయిస్ సౌండ్ వస్తుంది, అలాగే పికప్ లేదని. పల్సర్ బైక్లలో ఏదైనా కూడా నాయిస్ సౌండ్ వస్తుందంటే timing chain, tensioner, scissor gear wheel, cam shaft bearings ఇవి మార్చుకున్నారంటే నాయిస్ సౌండ్ అనేది పోతుంది. అలాగే పికప్ లేదని మన దగ్గరకి అయితే తీసుకొని వచ్చారు. దీనికి పికప్ లేదంటే క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ అయితే పోయి ఉంటుంది. నేను క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎలాగో క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ ఓపెన్ చేస్తున్నాను కదా అని ఆయిల్ జాలి కూడా, ఆయిల్ ఫిల్టర్ కూడా నేను ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఆయిల్ ఫిల్టర్ ఓపెన్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను. ముందుగా క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ అయితే ఓపెన్ చేసాం. మీరు క్లచ్ సెంటర్, క్లచ్ హబ్ వీటిని అయితే చూడండి, పూర్తిగా లైన్స్ అయితే పడిపోయాయి. ఇంకా ఎలాగో క్లచ్ ఓపెన్ చేసామంటే కంపల్సరీగా మీరు ఒకసారి మీ బైక్లకి, పల్సర్ బైక్లకి ఆయిల్ జాలి కూడా ఓపెన్ అయితే చేయించండి. అది బ్లాక్ అయిపోయిందంటే మనకి ఇంజన్ అనేది ఓవర్గా హీట్ అవుతుంది. దీనికైతే ఏకంగా హోల్ అయితే పడింది. ఇలా హోల్ పడిందంటే మనకి హెడ్కి వెళ్ళాల్సిన ఆయిల్లో డస్ట్ కలిసి హెడ్కి అనేది ఆయిల్ సప్లై కాక బండి అనేది సీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ వేపిస్తున్నప్పుడు కంపల్సరీగా ఈ ఆయిల్ ఫిల్టర్ కూడా చెక్ చేయించండి ఫ్రెండ్స్.